అవి అనుమతి పత్రాలు కలిగిన ఆయుధాలు. వారి భద్రత కోసం ప్రభుత్వం నుంచి తీసుకున్న ఆయుధాలను ఎన్నికల ముందు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తిరిగి ఎన్నికలు పూర్తయ్యి రాష్ట్రంలో ఆరు నెలలు గడుస్తున్నా వాటిని తిరిగి వారికి ఇవ్వలేదు. దీంతో వారు హైకోర్టు దాకా వెళ్లారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట్ ప్రస్తుత ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎన్నికల ముందు తమ లైసెన్స్డ్ ఆయుధాలను అధికారులకు అప్పగించారు. తిరిగి వారు రాష్ట్రంలో ఎన్నికలు పూర్తయి ఆరు నెలలు గడుస్తున్నా వారికి ఇవ్వలేదు. దీంతో వారు హైకోర్టును ఆశ్రయించారు.
సందర్భంగా జస్టిస్ వరహ బొప్పన్న, లక్ష్మీ నరసింహ చక్రవర్తి.
అధికారులను ఆదేశిస్తూ రెండు వారాల్లోగా రాష్ట్ర మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి చెందిన లైసెన్స్డ్ ఆయుధాలను వారికి తిరిగి అప్పగించాలని అధికారులను సూచించారు.